హలో నమస్తే, నేను journalist YNR. YSR Congress party ముఖ్య నేత, శాసన మండలిలో ప్రతిపక్ష నేత Botsa Satyanarayana కుటుంబ సభ్యుడు బొత్స లక్ష్మణరావు janasena party లో చేరబోతున్నారు. బొత్స కుటుంబం విజయనగరం జిల్లా రాజకీయాల్ని గడిచిన 2.5 దశాబ్దాలుగా శాసిస్తూ వస్తోంది. బొత్స కుటుంబ సభ్యులే ఆల్మోస్ట్ జిల్లాలో సగం నియోజకవర్గాల్లో పెత్తనం చేస్తూ ఉంటారు. బొత్స కుటుంబం నుంచి బొత్స దగ్గర బంధువులుగా ఉన్న వాళ్ళు 2009లో నలుగురు ఎమ్మెల్యేలుగా, తర్వాత జిల్లా పరిషత్ చైర్మన్గా, ఎంపీగా కొనసాగుతూ వచ్చారు. సో బొత్స కుటుంబం హోల్డ్ విజయనగరం జిల్లా పైన చాలా స్పష్టంగా చూస్తూ ఉన్నాం. గడిచిన 2 దశాబ్దాలుగా రాజకీయాలను గమనిస్తున్న వాళ్ళకి ఈ విషయం అర్థమవుతుంది. Botsa Satyanarayana మొత్తం ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించిన అత్యంత ముఖ్యమైన నాయకుడిగా ఉన్నారు. రాష్ట్ర స్థాయిలో కీలకమైన నాయకుడిగా పేరుంది. ఉమ్మడి రాష్ట్రంలో పీసీసీ అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. సో ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో 5 ఏళ్ల పాటు మంత్రిగా కొనసాగిన ముగ్గురు నలుగురులో ఆయన కూడా ఒకరిగా ఉన్నారు. ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత విశాఖపట్నం నుంచి స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధించి శాసనమండలిలో ప్రస్తుతం ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నారు. సో ఆ ఎన్నికల్లో పార్టీ ఓడిపోయినప్పటికీ, ఎన్నికల్లో ఆయన ఓడిపోయినప్పటికీ ఆయనకి ఆ ప్రాంతంలో ఉన్న హోల్డు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆయనకున్న గుర్తింపుని ఈ మధ్య జరిగిన పరిణామాలను బట్టి చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఆయన కుటుంబం నుంచి ఆయన సోదరుడు ప్రస్తుతం జనసేన పార్టీలోకి చేరబోతున్నట్లుగా సమాచారం అందుతోంది. నిన్న ఆయన పవన్ కళ్యాణ్తో సమావేశమైనట్లుగా సమాచారం అందుతోంది. సో ఇదే జరిగితే ఆయన 2-3 రోజుల్లోనే జనసేన పార్టీలో చేరికకు సంబంధించి ఒక క్లారిటీ రాబోతుంది, చేరిపోతున్నారు ఆల్మోస్ట్ అంటూ ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఇదే జరిగితే విజయనగరం జిల్లాలో బొత్స కుటుంబం నుంచి ఓ వ్యక్తి బయటకు వచ్చి మరో పార్టీలో చేరడం, మరో పార్టీని లీడ్ చేయడం అనేది ఖచ్చితంగా విజయనగరం జిల్లా రాజకీయాల్లో ఆసక్తిని కలిగించే పరిస్థితి ఉంటుంది. Botsa Satyanarayana కూడా కుటుంబం అంతా ఒక్కటిగా ఉంచగలిగారు. ఇన్ని రోజులు కుటుంబ సభ్యులు, దగ్గర బంధువులు కూడా ఆయనతో పాటు పార్టీలో చేరి పనిచేస్తూ వచ్చారు. తన భార్య కూడా జిల్లా రాజకీయాల్లో చాలా యాక్టివ్గా ఉంటూ వచ్చారు. గతంలో ఎంపీగా, జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేశారు. ఆమె ప్రస్తుతం విశాఖపట్నం నుంచి ఎంపీగా పోటీ చేసి గడిచిన ఎన్నికల్లో ఓడిపోయారు. సో ఈ రకంగా మొత్తం ఉత్తరాంధ్ర ప్రాంతంలో బాగా పట్టున్న Botsa Satyanarayana ఇంట్లో Botsa Satyanarayana కుటుంబ సభ్యుల్ని జనసేన పార్టీలోకి తీసుకోవడం ద్వారా pawan kalyan గారు బొత్స ఇంట్లో జనసేన జెండా పాతినట్లయింది. సో విజయనగరం జిల్లాలో కూడా బొత్స కుటుంబం నుంచి ఒక వ్యక్తిని పార్టీలోకి చేర్చుకోవడం ద్వారా అక్కడ పార్టీ బలోపేతం పైన, ఉత్తరాంధ్రలో పార్టీ విస్తరణ పైన జనసేన దృష్టి పెట్టినట్టుగా అర్థమవుతుంది. ఇవి ఆషామాషీ చేరికలుగా ఖచ్చితంగా చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పటికే జనసేన విస్తరణ వ్యూహంలో ముందుకెళ్తున్నట్లు కనపడుతోంది. ఒంగోలు లాంటి చోట ప్రకాశం జిల్లాలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని తీసుకోవడం కావచ్చు, కృష్ణా జిల్లాలో కీలకమైన కాపు నేతగా ఉన్న 3 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన సామినేని ఉదయభానుని పార్టీలో చేర్చుకునే ప్రయత్నం చేయడం కావచ్చు, అలాగే గోదావరి జిల్లాలకు సంబంధించి మరికొంతమంది కాపు నేతలు కూడా త్వరలోనే పార్టీలో చేరుతారు అంటూ ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఉత్తరాంధ్రలోని విజయనగరం జిల్లా పైన కూడా కాన్సన్ట్రేట్ చేసి అక్కడ నేరుగా జిల్లాని శాసిస్తున్న Botsa Satyanarayana కుటుంబం నుంచి ఆ వ్యక్తిని పిక్ చేయడం ద్వారా రాజకీయంగా janasena party కొన్ని కీలకమైన అడుగులు వేస్తున్నట్లుగా అర్థం చేసుకోవాలి. సో బొత్స ఇంట్లో జనసేన జెండా పాతిన నేపథ్యంలో ఫర్దర్గా విజయనగరం రాజకీయాలు ఖచ్చితంగా ఆసక్తిని కలిగించే పరిస్థితి కనపడుతోంది.